మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. Nacharam పరిధిలోని సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్లో ఈరోజు ఒక దారుణ ఘటన జరిగింది. ఎందుకంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆ స్కూల్ యాజమాన్యం అయితే అయ్యప్ప మాల వేసుకున్న ఏదైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు ఆ స్కూల్లో ఆ స్కూల్లోకి ఆ మాల వేసుకుని రాకూడదు అన్నట్టుగా అక్కడ అయితే కొన్ని కండిషన్ పెట్టడం జరిగింది. సో దీని మీద వాళ్ళ పేరెంట్స్ కూడా మనతో ఉన్నారు. అసలు ఏమైంది స్వామి?
స్వామి ఏం లేదు, మండల దీక్ష మేము ప్రతి సంవత్సరం కూడా మాల వేసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం కూడా యథావిధిగా మాల వేసుకోవడం జరిగింది. అయితే నా పిల్లలు, మా అన్న పిల్లలు ఫస్ట్ టైం వేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అయితే ఈ మంత్ సిక్స్త్ డేట్ రోజు మేము మాల వేయడం జరిగింది.
ఉమ్,
సిక్స్త్ డేట్ రోజు మాల వేసిన తర్వాత స్కూల్లో కూడా ఇన్ఫార్మ్ చేయాలి కాబట్టి సిక్స్త్ డేట్ రోజు వెళ్తే ఏమైందంటే స్కూల్లో కొంచెం బిజీ ఉండి నెక్స్ట్ డే రండి అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్,
సెవెంత్ డేట్ రోజు మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత లిఖితపూర్వకంగా రాసి ఇవ్వండి, పర్మిషన్ కావాలని చెప్పి.
ఉమ్. దేనికి లిఖితపూర్వకంగా రాయాలి?
అంటే మీ బాబు ఒకవేళ చెప్పులు వేసుకోడు అంటున్నారు, షూ లేకుండా వస్తారంటున్నారు, కాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలితే మాత్రం మా బాధ్యత కాదు, మీదే బాధ్యత అని చెప్పి వహించి మీరు లిఖితపూర్వకంగా రాసిస్తే మేము చూస్తాం అది కూడా అని చెప్పేసి అన్నారు.
ఉమ్. ఓకే. ఉమ్,
చెప్పిన తర్వాత మళ్ళీ మేము రాసి ఇచ్చిన తర్వాత కూడా ఏమన్నా అంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత సరే ఓకే అని చెప్పేసి అన్నారు స్వామి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్న తర్వాత సెవెంత్ డేట్ రోజు అన్నారు, అయిపోయింది. ఈరోజు ఎయిటీన్త్ డేట్, ఈరోజు eighteenth date ten days gap ఉంది.
అవును, టెన్ days gap ఉంది. ఉమ్,
ఎయిటీన్త్ డేట్ రోజు మళ్ళీ యథావిధిగా స్కూల్కి వెళ్ళి మేము పొద్దున్న ఎనిమిది గంటలకు డ్రాప్ చేయడానికి వెళ్తే ఆ స్వామి లోపలికి అలౌడ్ చేయలేదు.
ఉమ్. ఓకే.
ఎందుకు స్వామి ఎందుకు అలౌడ్ చేస్తలేరు ఏంటంటే షూ కావాలి, షూ ఇంపార్టెంట్ అని చెప్పేసి వాళ్ళ టీచర్ అడ్డుగా ఉండి ప్రిన్సిపల్తో మాట్లాడుకోండి అన్నారు.
ఉమ్. అంటే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు షూ వేసుకోరు కదా.
షూ వేసుకో, నేను అదే చెప్పిన. ఎందుకంటే స్వామి ఒకవేళ మీరు క్రిస్టియన్స్, నేను నేను వాళ్ళకి చెప్పడం జరిగింది, స్వామి మీరు క్రిస్టియన్స్ ఓకే, మీకు తెలియదు, కొన్ని తెలుసుకోవాలి, కానీ టీచర్స్ అయి ఉండి మీకు తెలియని విషయం ఉండదు.
ఉమ్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదా, అందుకని. ఉమ్, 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 ఉమ్.
మీరు టీచర్, మీరు విద్యను బోధించే వాళ్ళు, మీకు తెలియకపోతే ఎట్లా?
అవును.
మేము మండల దీక్ష టైంపాస్కి అయితే చేసేది కాదు కదా స్వామి.
ఉమ్.
నలభై ఒక రోజులు ఉట్టి చేస్తామా?
అవును.
పొద్దున లేచి చల్లనీళ్ళతో స్నానం చేసి అయ్యప్పని తలుచుకొని ఉండి పిల్లలకు ఒకవేళ ఈ వయసులో పిల్లలు కూడా మాలేసుకుంటుంటే వాళ్ళకు డిసిప్లైన్ ఉంటారు, వాళ్ళకు భయం భక్తి శ్రద్ధ ఉంటుంది అనేటువంటి ఆలోచన టీచర్లకు ఉండాలి.
ఉమ్, ఉమ్. అవును.
టీచర్లకు ఉండి వాళ్ళు ఏం చేయాలి, తోటి విద్యార్థులకు కూడా చెప్పాలి, ఎవరైనా దేవుడే, అందరూ దేవుళ్ళే, అందరు ఈ రకంగా ఉండాలి.
ఉమ్, ఉమ్. అంటే అది క్రి- ఆ, వాళ్ళు ఏంటంటే అది క్రిస్టియానిటీ స్కూల్ కాబట్టి ఇలా చేయకూడదు, ఈ స్కూల్లో ఇలా నడవకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు కదా.
అవును స్వామి, అవును. సరే స్వామి, క్రిస్టియన్కి సంబంధించిన స్కూలే అనుకుందాం.
ఉమ్,
మరి క్రిస్టియన్కి సంబంధించినటువంటి స్కూల్లో హిందువులను ఎట్లా తీసుకుంటారు స్వామి, ముస్లింలను ఎట్లా తీసుకుంటారు స్వామి?
ఉమ్, ఉమ్,
ఒక బోర్డు పెట్టుకోవాల్సిండే సెయింట్ పీటర్స్ వాళ్ళు ఏమనంటే మేము బొట్టు పెట్టుకునే వాళ్ళని, నమాజ్ చేసే వాళ్ళని మేము తీసుకోము, ఓన్లీ క్రిస్టియన్లను మాత్రమే తీసుకుంటాము, ఈ క్రిస్టియన్స్కి సంబంధించిన స్కూల్ అని చెప్పేది ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడ్మిషన్లు తీసుకునేటప్పుడు ఎందుకో చెప్పారు మరి అవన్నీ మాలేసుకునే.
ఉమ్,
ఇప్పుడు అదే సెయింట్ పీటర్ స్కూల్లో మీరు కూడా ఎంక్వైరీ చేయండి అయ్యప్ప, అదే సెయింట్ పీటర్ స్కూల్లో క్రిస్మస్కి సంబంధించినటువంటి సంబరాలు జరిపినప్పుడు పదిహేను రోజుల సెలవు ఇచ్చి ఓ మామూలుగా చేయరల్లా.
ఉమ్. ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
మరి అదే మా పిల్లల్ని ఆ ఏం ఏమంటారు దాన్ని, క్రిస్మస్, అది కాదు స్వామి, ఈ క్రిస్మస్ సంబంధించిన ఆయన తాతనా, క్రిస్మస్ తాత, ఆయనకు సంబంధించిన బట్టలు ఇరవై ముప్పై మందికి వేసి క్లాస్ మొత్తం తిప్పొచ్చు, వీళ్ళని సంబరాలు చేయొచ్చు, ట్రీ పెట్టొచ్చు.
సంక్రాంతి లేకపోతే ఉమ్. ఆ, క్రిస్మస్ తాత. ఉమ్, ఓకే.
మరి అది ఎందుకు స్వామి?
ఉమ్, ఉమ్,
ఇదే ఇదేమో కాదు కానీ అది కావాలా స్వామి?
ఉమ్, ఉమ్.
తప్పుగా స్వామి అట్లా. నిజంగా క్రిస్టియన్కి సంబంధించినటువంటి స్కూల్ అంటే మేము ఏ మతాన్ని కూడా మేము మేము అయితే అగౌరవపరచలేదు స్వామి, మమ్మల్ని అగౌరవపరిచింది ఆ స్కూల్కి సంబంధించిన వాళ్ళు మాత్రం.
ఆ, ఓకే.
మేము డబ్బులు ఇస్తలేమా, ఫ్రీగానా?
అంటే అక్కడ స్టాఫ్ అంటే మీరు అక్కడ మాట్లాడేటప్పుడు నేను కొన్ని విన్నా, అక్కడ స్టాఫ్ కూడా మీతో కొంచెం నెగ్లిజెన్స్ గా మాట్లాడుతున్నట్టుగా, యాజమాన్యం కూడా మీ మీద ఫైర్ అయినట్టుగా.
నెగ్లిజెన్స్ కాదు. ఆమె ఏమన్నదంటే ఆమె ఏమన్నా మా మీద ఫైర్ అయ్యారు. మేము అయ్యప్ప మాలను ఉన్నామని చెప్పేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి వాళ్ళు ఎట్లా దురుసుగా ప్రవర్తించారంటే, ఇగో బొట్టు పెట్టుకునేటువంటి స్కూల్కి తీసుకుపోయి వేసుకో కావాలనుకుంటే పిల్లల్ని తీసేసి అంటే, మరి మీరు బొట్టు పెట్టుకునేటోళ్ళ, మాల వేసుకునేటోళ్ళ, ఆంజనేయ స్వామి మాల వేసుకునేటోళ్ళ, మీరు దేవుని మొక్కేటోళ్ళ అనేటువంటిది మరి నీకు అడ్మిషన్ తీసుకునేటప్పుడు తెలియదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఫిలప్ చేస్తాం కదా మనము, హిందూ అని చెప్పేసి రాస్తాం కదా మనము, క్రిస్టియన్ అనేది రాస్తాం కదా, మరి అప్పుడు తెలియదా నీకు మేము ఎవరో?
ఉమ్.
మా పైసలు అయితే కావాలి, మా పైసలు తీసుకొని మీరు పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలను నడిపించుకుంటూ విద్యతో వ్యాపారం చేసుకుంటూ మీరు తందనాన్ని ఆడితే మరి మా బతుకులు, మా పిల్లల బతుకులు, మేమేమన్నా చెడు చెప్పినామా?
ఉమ్. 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 ఉమ్.
మా పిల్లోడేమన్నా ఆ బెదిరించిందంట, remove your Mala, remove your కండువా అని చెప్పేసి అనడం కూడా జరిగింది.
ఉమ్. అంటే పిల్లల్ని ఏమైనా కొట్ట కొట్టడం జరిగింది అక్కడ? ఉమ్.
వాళ్ళని కూడా కొంచెం ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది కానీ పిల్లలు చెప్పలేని పరిస్థితి.
ఉమ్.
స్కూల్కి వెళ్ళమంటే భయపడతారు పిల్లలు. ఇన్ని రోజులు రెగ్యులర్ గా పోయేటువంటి పిల్లలు మాలేసిన తర్వాత స్కూల్కి వెళ్ళమంటే టీచర్ తిడుతుంది, ఆ టీచర్ కొంచెం ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి వీళ్ళు భయపడడం ఎందుకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
పోనీ మొద్దులా పిల్లలు చదవరా?
ఉమ్.
నువ్వు పని చేయి టీచర్వి, నీకు మాల అడ్డు పడదు కదా.
ఉమ్. ఉమ్.
అయ్యప్ప స్వామి కొట్టొద్దని చెప్పిండా నిన్ను?
అవును. ఉమ్.
చదవకపోతే టీచర్ ఏం పని చేయాలి?
ఉమ్.
టీచర్ పని చేయాలి. పోలీసులు మాలేసుకుంటే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తలేరా?
అంతే కదా.
వాళ్ళ పని వాళ్ళు చేస్తలేరా?
ఉమ్.
చట్టాన్ని వాళ్ళు వదిలేస్తున్నారా? అయ్యో నేను మాలేసుకున్న దొంగను పట్టుకోలేను అని అంటున్నారా?
ఉమ్. ఉమ్.
విద్యార్థులు కూడా అంతే కదా స్వామి, ఎవరి పని వాళ్ళది, మీ పని మీది, నా పని నాది.
అవును. ఉమ్.
ఆ మటన్ కొట్టేటువంటి స్వామి ఆడ మాలేసుకొని మటన్ కొడతలేడా? ఆయన కడుపు కోసం స్వామి.
అంతే కదా.
మరి విద్యార్థులు కూడా అంతే, వీళ్ళు చదువుకొని పోతురు అయ్యప్ప, నీకు లేకపోతే షూ లేకపోతే చదువు రాదా?
ఉమ్. ఉమ్. అంతే కదా.
మళ్ళీ అదొకటి చెప్పాలి కదా టీచర్లు, షూ లేకపోతే మీ పిల్లలకు చదువు రాదు, మా స్కూల్కి రిప్యుటేషన్ ఖరాబ్ అవుతుంది, మా పేరు ఖరాబ్ అవుతుంది అని ఆ విషయం అన్నా చెప్పాలిగా.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కాదు స్వామి, ఆ స్వామికి సంబంధించి గతంలో కూడా అదే జరిగింది.
ఉమ్. ఉమ్.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళని రానియము, బాజాప్తుగా మేము రానియము అని చెప్పేసి కాలాఖండిగా చెప్పడం జరిగింది.
ఓకే.
బెదిరించి మరి కొంతమంది ఇప్పటికి కూడా అయ్యప్పలకు వాళ్ళు షూస్ వేసి మరి క్లాస్లో రూమ్లకు పంపించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కానీ అయ్యప్ప విషయంలో, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి విషయంలో మా పిల్లలకి ఈ వయసు నుంచే మేము నేర్పించుకుంటూ వస్తున్నాం స్వామి.
ఉమ్. ఉమ్.
ధర్మం గురించి ఏంది, అసలు ధర్మం అంటే ఏంది, ఒకరికి ఎలా ఉపయోగపడాలి, మనం ఏ పద్ధతిన ఏ ఏ క్రమంలో నడవాలనేది నేర్పించుకుంటూ వస్తున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ మేము విచ్చలవిడిగా అడ్డమైన డ్యాన్సులు చేయించో, లేకపోతే వీళ్ళని కొట్టు వాళ్ళని కొట్టు అవి నేర్పలేదా స్వామి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాలంటే ఏం స్వామి, ఒక నియమ నిబంధనలతో కూడుకున్నటువంటి మాల స్వామి.
ఓకే. అవును అవును.
దీనికి మీరు మాట్లాడే విధానమే సక్కలేదు.
అంటే ఇది చాలా తప్పు కాదు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి అసలు ఏం తెలియదు. సో అలాంటి వాళ్ళ మీద ఇలా మతం పేరు రెచ్చగొట్టి ఈ విధంగా పిల్లల్ని బయట పెట్టి నిలబెట్టడం అంటే చాలా తప్పది. సో నువ్వు కూడా వెళ్ళావు స్కూల్కి వెళ్ళావా? సో నిన్నేమన్నా అన్నారా?
నన్ను ఏమనలే, మా తమ్ముడిని అన్నారు.
ఏమన్నారు?
రిమూవ్ this dirty one, ఇది కండువని తీసేయమంటున్నారు.
ఓకే, డర్టీ వన్ అన్నారా? ఓకే.
Wear your shoes. మేము సిక్స్త్కి వేసుకున్నాం, సెవెంత్ రోజు ఏమనలేదు, నార్మల్గానే అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు ఇప్పుడు ఏమైందో తెలియదు కానీ ఇప్పటి నుంచి అయితే కరెక్ట్గా పాటించాలి, ఇప్పటి నుంచి అయితే షూ వేసుకొని రావాలి అని అంటారు.
ఉమ్. ఉమ్. పర్మిషన్ తీసుకోలేదా మరి నువ్వు? పర్మిషన్ తీసుకోలేదా?
మేము తీసుకున్నాం, సెవెంత్ రోజు తీసుకున్నాం, మేము స్కూల్కి వెళ్ళి తీసుకున్నాం. ఓకే వెళ్ళండి, లెటర్ రాపించుకొని కూడా పంపించారు. దాని తర్వాత ఇప్పుడు మా తమ్ముడిని తిడుతున్నారు.
ఉమ్.
మీ టీచర్స్ ఏమైనా అన్నారా?
టీచర్స్ ఏమంటలేరు.
ఉమ్.
నన్ను ఏమంటారు, నేను హై స్కూల్ కాబట్టి నన్ను ఏమంటారు, కానీ తమ్ముడు వాళ్ళని అంటున్నారు.
Okay.
Seventh class boy.
Seventh class. Okay okay.
ఇప్పుడు సెవెంత్ క్లాస్ కాబట్టి ఏమన్నా అంటే పిల్లలకి చెప్పగల, ఫోర్త్ క్లాస్ కాబట్టి వాళ్ళు ఏం చెప్పలేని పరిస్థితి.
ఉమ్. అవును. ఉమ్.
నిజంగా స్కూల్లో విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పూరుషాలికి విద్య యశస్సు బోకద్ది అనేటువంటి పద్యం ఉన్నది.
ఉమ్.
వీళ్ళు ఎట్లాంటి టీచర్లు మోపారంటే మాలాంటి తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని విద్యార్థుల ఫీజుల రూపంలో దోపిడీ చేసి ఆ కార్పొరేట్ వ్యవస్థలను ఏర్పాటు చేసుకొని వాళ్ళకు ఒకటే అబ్బా టైంకి ఫీజు కట్టాలి, కట్టకపోతే గేట్ బయటకు పో, పిల్లల్ని ఎందుకు పని నిలబెడుతుంది, అర్ధగంట సేపు నిలబెడుతుందంట ఫీజు కట్టకపోతే.
ఉమ్. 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 ఉండారా?
ఇప్పుడు మనకు వస్తాయి రావు పైసలు, ఒక్కో దగ్గర అవుతుంది కాదు.
ఓకే. ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ ఉద్యోగస్తులమా ముప్పై ఒకటో తారీఖు టక్కున వాడనీకి కాదు కదా, ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఉమ్. ఆ.
లేకపోతే పిల్లల్ని మూడు రోజులకి ఏదో క్లాస్ పంపించి అయిపోయిందిగా ఫీజు కట్టం మేము దొబ్బేసాం అనేది అంటే కాదుగా స్వామి, అట్లా కాదుగా.
అవును, అంతే.
పదేళ్ళలో చదివేటోళ్ళు వెనక ముందు అయితే ఒక్కోసారి వాళ్ళని నిలబెట్టి వీళ్ళని పని చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏమనంటే అర్ధగంట సేపు బయట నిలబెట్టాలి, ఒక హాఫ్ అన్ అవర్ లే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చెప్పాలి ఎగ్జామ్కి, ఆ తర్వాత పేపర్ని తొందరగా తీసేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇగో ఇట్లాంటివి ఉన్నాయి ఆ స్కూల్లో అరాచకాలు.
ఉమ్.
ఆ స్కూల్కి సంబంధించినటువంటి అరాచకాలు ప్రతి ఆ స్కూల్కి సంబంధించినటువంటి విషయంలో విద్యార్థుల పట్ల మాత్రం టీచర్లు అందరూ కూడా నిర్లక్ష్యంగా మాట్లాడతారు.
ఆ స్కూల్లో దోపిడీలు ఏం జరుగుతున్నాయి స్వామి? ఉమ్.
మీరు కావాలనుకుంటే మాట్లాడతారా లేదా అనేది విద్యార్థులని అడిగి తెలుసుకోండి.
ఉమ్. ఉమ్.
నేరుగా విద్యార్థుల్ని అడగండి, బయట వాళ్ళొద్దు, పేరెంట్స్ వద్దు.
ఓకే. ఉమ్.
ఇంకొకటి, విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ యొక్క తల్లిదండ్రులకు మాత్రం స్కూల్లో రెస్పెక్ట్ అనేది లేదు.
ఉమ్.
ఒక డీసీపీ, ఒక ఏసీపీ, ఒక ఇన్స్పెక్టర్ అయినా కానీ పోలీస్ స్టేషన్ పోతే రామ్మ కూర్చో, ఏమైంది ఏందని అడిగేటువంటి పరిస్థితులు మనం ఉన్నాం ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ఉన్నటువంటి సెయింట్ పీటర్ స్కూల్ ఏముందంటే ప్రిన్సిపల్ని కలవాలంటే అర్ధగంట వెయిట్ చేయాలి.
ఉమ్. ఓకే.
ప్రిన్సిపల్ని కలవాలంటే ప్రిన్సిపల్ పైసలు మనవి, పిల్లలు మన పిల్లలు, చదువు చెప్పేది వాళ్ళు, లోపల పోనీకి ఆమెతో ముచ్చట పెట్టనీకి ఏం ఇంటికాడ అమ్మలకల ముచ్చట కూడా కాదు, పిల్లగాడు ఎట్లా చదువుతుండు, ఏంది, ఏం పుస్తకం కావాలి ఏందని అడగనీకి కూడా పోతే అర్ధగంట సేపు ఆడ కూర్చోవాలి.
ఉమ్. మీ డబ్బులు మీరు కడతనే. ఆ. ఉమ్. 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 ఆ. ఉమ్.
ఎందుకు కూర్చోవాలి?
ఓకే.
మేడం బిజీ ఉంది.
ఉమ్.
ఏం బిజీ ఉంటుందా ప్రిన్సిపల్, ఏం బిజీ ఉంటుందా నాకు అర్థం కాదు.
ఉమ్.
ఆ కోటాను కోట్ల రూపాయలు వాళ్ళు ఏం చేస్తారు, ఏంది, ఏడికెళ్ళి వస్తుంది, ఒక నియమం నిబంధన అనేది ఏం లేదు.
ఉమ్.
ఫీజు ఇష్టానుసారము నాలుగో తరగతి పోరానికి అరవై ఐదు వేల రూపాయలు నెలకు ఫీజు, సంవత్సరానికి అరవై ఐదు వేల రూపాయలు నాలుగో తరగతి పిల్లగానికి ఫీజు.
ఎంత ఫీజు ఎంత? ఓకే. ఉమ్. ఉమ్.
పుస్తకాలు కాదు, బట్టలు కాదు, షూస్ కాదు.
ఉమ్. ఓన్లీ ఫీజే.
ఇంకోటి చెప్పాలా, ఓన్లీ ఫీజే.
ఆ.
ఇదే స్కూల్ కి సంబంధించి మళ్ళీ ఇంకోటి ఉంది, ఇలా షూస్ మొత్తం వాళ్ళ స్కూల్లోనే కొనాలి, సాక్సులు వాళ్ళ దాంట్లోనే కొనాలి, టై వాళ్ళ దాంట్లోనే కొనాలి, బెల్ట్ వాళ్ళ దాంట్లోనే కొనాలి, బట్టలు కూడా వాళ్ళ దాంట్లోనే కొనాలి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళు పెట్టింది ఏముంది బిజినెస్, బుక్కులు కూడా వాళ్ళ దాంట్లోనే కొనాలి.
ఓకే. ఆ.
ఒక్క అన్నం పెడితే అయిపోతుంది వాళ్ళు హాస్టల్ పెట్టుకుంటే అయిపోతుంది వీళ్ళు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇక ఇది వ్యాపారం నడిపిస్తారు.
ఉమ్.
ఇక ఇప్పుడు వాళ్ళ వ్యాపారము ఏమైందంటే అంచలంచలు ఏది కోటాను కోట్ల రూపాయలకు పడగలెత్తిరు కదా.
ఉమ్.
ఇప్పుడు విద్యార్థులతో ఏముంది పరిస్థితి?
ఉమ్.
ఒకప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఇప్పుడు అట్లా లేదు.
అవును.
ఈ స్కూల్ కూడా అంతే, ఒకప్పుడు ఉన్నట్టు లేదు. ఒకప్పుడు బాగుండే సెయింట్ పీటర్స్ అంటే ఒకప్పుడు బాగుండే, మరి ఇప్పుడు పైసకే కబడ్డారు, పైసతో నడుస్తుంది వ్యాపారం.
ఉమ్. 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 పైసా కూడా మతం రెచ్చగొట్టడం ఒకటి.
మతం రెచ్చగొట్టు. నేనేమంటున్నా, పైసలు మీరు సంపాదించుకుంటే దునియా సంపాదించుకోరబ్బా, మాకు సంబంధమే లేదు.
ఉమ్.
ఎందుకంటే మీరు మీ దోపిడీ చేస్తుర్రో, కష్టపడుతుర్రో, మీరు ఏం చేస్తుర్రో, ఏం పని చేస్తుర్రో మాకు సంబంధం లేదు.
ఉమ్.
కానీ హిందూ ధర్మాన్ని కించపరిచేటువంటి విధంగా చేస్తే ఖచ్చితంగా ఈ ఏడుకైతే ఆడికే మేమైతే వెనక పోయేది లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఖచ్చితంగా అయ్యప్పల విషయంలో మాత్రం ఇప్పుడు అక్కడ బెదిరించి ఎవరికైతే షూస్ వేసి మరి ఆ హయ్యర్ క్లాసు విద్యార్థులందరినీ కూడా లోపలికి పంపిస్తారో వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి షూస్ లేకుండా నియమ నిబంధనలతో వాళ్ళు మాల దీక్షను కరెక్ట్గా చేపట్టేటువంటి విధంగా వాళ్ళకి సహకరించకపోతే మాత్రం ఖచ్చితంగా స్కూల్ ముందు మేము ఏం చేస్తామంటే శాంతియుతంగా, అయ్యప్ప స్వామి ఏం చెప్పిండు మాకు, శాంతియుతంగా ఉండాలన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
కేవలం శరణాలు చెప్పుకుంటూ అక్కడ గేటు దగ్గర నిరసన వ్యక్తం చేస్తాం.
ఓకే.
నేను అంతకుమించి మేము ఏం చేయలేం.
ఉమ్.
మేము ఏం చేస్తాం స్వామి, వాళ్ళలాగా దౌర్జన్యం చేయలేం, వాళ్ళలాగా నిర్ద నిర్దాక్షిణ్యంగా సాటి మనిషి అని కూడా మాట్లాడకుండా పంపిస్తే నేను ఇంకా స్కూల్ వేసుకుంటాను.
ఉమ్. ఉమ్. అప్పుడు మీ పిల్లలు అప్పుడు ఆహా, అప్పుడు మీ పిల్లలకి టీసీ ఇచ్చి పంపిస్తే?
ఎందుకంటే అది ఫ్రీగా చెప్తలేరు స్వామి నాకు, నేను డబ్బులు ఇస్తేనే వాళ్ళు చెప్తారు.
ఉమ్.
మా డబ్బుల మీద వాళ్ళు బతుకుతున్నారు, మా డబ్బుల వల్ల వాళ్ళు ఒక పూట అన్నం తింటున్నారు, మా డబ్బుల వల్లనే కదా.
ఉమ్.
అంటే నేను ఎక్కడో కష్టపడి వచ్చినటువంటి డబ్బుల్ని నా పిల్లలు చదవాలని చెప్పేసి నేను ఇచ్చేటువంటి డబ్బులతోని వాళ్ళ కుటుంబం గడుస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మర్చిపోతున్నారు వాళ్ళు.
ఉమ్.
ఇది మర్చిపోయి నేను బానిసలాగా నేను నా పిల్లల గురించి నేను అడగనీకి పోయి చేతులు కట్టుకొని నిలబడాలా, అర్ధగంట సేపు బయట ఉండాలా?
ఉమ్. ఉమ్.
ఏం పద్ధతైనా స్వామి ఇది?
ఓకే.
వాళ్ళు ఫ్రీగా చెప్తుర్రా?
ఉమ్.
గవర్నమెంట్ స్కూల్ అయితే కాదు కదా.
అవును.
మరి లక్షల రూపాయలు సంపాదించుకుంటారు వాళ్ళు.
ఉమ్.
పుస్తకాల మీద ముప్పై వేలు, బట్టల మీద పదివేలు, టై బెల్ట్ అమ్మితే నీకు ఐదు వందలు వెయ్యి రూపాయలు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు సర్వీస్ ఛార్జ్ అంటారు. మళ్ళా ఏముండదు స్వామి, ఆడ బాత్రూంలో సక్కలేవు, అంత వాసన కంపు వాసన లేస్తాం పిల్లలకు.
ఉమ్. ఓకే.
మీరు ఒకసారి స్కూల్ విజిట్ చేయరు, పర్మిషన్ ఇయ్యది.
ఉమ్.
నువ్వు స్కూల్ విజిట్ కాదు కదా, నువ్వు గేట్ కార్డు కూడా పోనీయరు.
ఎవరా? ఉమ్. ఉమ్.
ఇది కూడా ఉంటుంది మళ్ళా.
ఓకే.
ఓ ఆమె దగ్గర చాలున్నది చేస్తా.
ఉమ్.
అయితే వీళ్ళంతటికి కారణము, ఇదంతా జరగనికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఆ యొక్క స్కూల్ ఓనరు ఆ అధికారం చూసుకొని ఇట్లా విర్రవీగుతున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ అధికారం అనేది కేసీఆర్ కూడా సొంతం కాలే, రాష్ట్రం తెచ్చిన ఆయనకు.
ఉమ్.
ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో Revanth reddy కూడా సొంతం కాదు ఖచ్చితంగా కూడా.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకొక ఇంకొక చిన్న ఈడ ట్విస్ట్ కూడా ఉంది అను, ఏంటంటే స్కూల్ కి సంబంధించినటువంటి ఎవరైతే యజమాని ఉన్నారో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఉంటుంది.
ఏంటది? ఉమ్. ఉమ్. <laughs> ఓకే. ఓకే. ఉమ్.
ఆ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలు ఉంటుంది. మొన్నటి వరకు కేసీఆర్ తో ఉండే, ఇక అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు Revanth reddy పక్షాన చేరింది, అధికారంలో ఉన్నది.
ఉమ్. ఓకే.
ఆస్తులను కాపాడుకోవాలి. ఇట్లాంటి నాలాంటి వాళ్ళు ప్రశ్నించేటోళ్ళు అందరినీ కూడా తొక్కి పెట్టాలంటే వాళ్ళకి అధికారం కావాలి, పోలీసుల బలం కావాలి. కాబట్టి క్షణ నేను కూర్చున్న ఐదు నిమిషాలకు కూడా కాలే పోలీసులు వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను నేను కొడతానా తిడతానా ఇప్పుడు ఇట్లా మాల నుండి?
ఉమ్.
నేను ఏం అడిగినా కూర్చొని నిరసన వ్యక్తం చేసిన ఆ వీడియోలు చూడుర్రి.
ఉమ్.
సరే నేను ఏమైనా కటింగ్ చేసో ఎడిటింగ్ చేసో మార్ఫింగ్ చేసి ఇస్తానేమో, స్కూల్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా స్వామి, మరి మాట్లాడింది చూడరు స్వామి.
ఉమ్. అవును. ఉమ్.
ఇక ఇది అధికారం ఉంది, అధికారం ఉంటే మేము ఏమన్నా చేయగలుగుతాము.
ఉమ్.
విద్యతోని వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇట్లాంటి ప్రైవేట్ స్కూల్ అన్నిటిని కూడా నేను సరి చేస్తా సరి చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి Revanth reddy ఏం చేసిండంటే ఇంతవరకు ఏం చేసింది లేదు.
ఉమ్. ఉమ్.
వచ్చే ఇయర్ అకాడమిక్ ఇయర్కి మాత్రం చేసి పెడతా అని చెప్పేసి అన్నాడు. కానీ దానికి సంబంధించి ముందు విద్య వైద్యం ఇస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది.
ఉమ్.
నీకు విద్య లేదు, నా వైద్యం లేదు, ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రే లేడు, ఈ ఏడ బాగుపడుతుంది?
ఓకే. ఉమ్. అవును, మొత్తం ఆయనే.
మొత్తం ఆయననే. ఇక ఇది ఉంది కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి తప్పిదాలల్లా ఇది పెద్ద తప్పు.
ఉమ్. ఓకే, పార్టీలు పక్కన పెడితే మనం వా- వచ్చిన పని మీద, అదే వచ్చిన సమస్య మీద మాట్లాడాలి. సో ఓవరాల్ గా రేపు పొద్దున మళ్ళీ అదే స్కూల్ మీద మళ్ళీ మీ- మీ పిల్లల్ని బయట నిలబెడితే స్వాములందరినీ, సో మీరు ఎటువంటి చర్య తీసుకుంటారు?
నేనేమంటున్నానా నేనేమంటున్నా ఒకటే అంటున్నా, విద్య విద్య కోసమే నేను నా పిల్లల్ని పంపిస్తున్నా.
ఉమ్.
నేను చదివింది చాలదు, నా ఆశ ఏదైతుందో నా పిల్లల ద్వారా తీర్చుకోవాలి, వాళ్ళని చదివిపించాలి, ఉన్నత శిఖరాలకు వాళ్ళని తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వెనుకబడినటువంటి కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి నేను నా పిల్లలు అట్లా కావద్దు, కొంచెం ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో నేను నా స్కూల్లో వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
రేపు పొద్దున అయ్యప్ప మాలనే వాళ్ళకి అడ్డం ఉంది, అయ్యప్ప మాల వల్లనే నీ పిల్లల్ని నేను లోపలికి రాని అనేటువంటి మాటలు కనుక వాళ్ళు మాట్లాడినట్టయితే, అడ్డుకున్నట్టయితే నేను ఖచ్చితంగా ఏం చేస్తా అంటే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్కి నేను వెళ్ళిపోతా.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను ఇంకా నీతో నాకేమవసరం అబ్బా, నాకు చదువు కావాలి, చదువు చెప్పేటోళ్ళు కావాలి కదా, నీకు పైసలు కావాలి, నాకు చదువు కావాలి, నేను వెళ్ళిపోతా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కానీ ఈ మండల దీక్షను మాత్రం నీ గేటు దగ్గర కూర్చోబెట్టి అంబేద్కర్ ఎట్లయితే చదివిండో అట్లా నీ డోరు నువ్వు ఎక్కడైతే చదువు చెప్తుంటావో క్లాస్ బయట కడప దగ్గర కూర్చోబెట్టైనా పిల్లలకు చదువు నేర్పియాలి.
ఓకే.
అంబేద్కర్లో ఇప్పుడు నీకు ఈ మాల అడ్డం ఉంది కదా, పిల్ల తోటి పిల్లలతో కూర్చోలే, కడప దగ్గర కూర్చుంటాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంబేద్కర్ ఎట్లయితే చదువుకుంటో అట్లా నా పిల్లలు చదువుకుంటారు, ఖచ్చితంగా చదువుకుంటారు.
ఓకే.
నేను ఈ రకంగా కూడా నువ్వు అవకాశం కనుక ఇవ్వకపోతే, ఈ రకంగా కూడా స్కూల్ యాజమాన్యం అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా గేట్ బయట కూర్చోబెట్టి నిరసన వ్యక్తం చేపించి భిక్ష టైంలో స్వామికి భిక్ష పెట్టించి మళ్ళీ తీసుకెళ్లి స్కూల్ టైం అయిపోయే వరకు కూడా అక్కడే కూర్చోబెడతా.
ఉమ్. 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 ఓకే.
ఇది ఖచ్చితంగా చేసి తీరుతా ఈ మండల దీక్ష వరకు. మండల దీక్ష అయిపోయిన తర్వాత ఇక తదుపరి కార్యక్రమం ఏముంటుంది, శాంతియుతం ఇప్పుడు అయిపోయింది.
ఉమ్.
ఆ తర్వాత ఏమైతే అంటే గర్జిస్తా, గర్జించి నేను నా పోరాటం నేను చేస్తా, విద్య కోసమే చేస్తా.
ఉమ్. ఉమ్. ఓకే.
విద్య కావాలి కదన్న, విద్య కోసం చేస్తా.
Okay. Okay sir, thank you sir.